హాయ్ అండి. రీసెంట్‌గా మా ఫ్రెండ్ వాళ్ళైతే ఒక సెకండ్ హ్యాండ్ ఇల్లు అయితే తీసుకున్నారండి. సెకండ్ హ్యాండ్ ఇల్లు అంటే పాత ఇల్లు ఒకటి కొనుక్కున్నారనమాట. అయితే ఈ ఇల్లు అయితే వాళ్ళకి ఎనభై లక్షలు పడిందండి. అవునండి, అక్షరాల ఎనభై లక్షలు. ఇది టూ బీహెచ్‌కే అండి. ఇలా ఓపెన్ కిచెన్‌తో చిన్నగా ఉంది ఇల్లు. చిన్నగా ఉన్న చూడముచ్చటగా చక్కగా ఉందండి. వెంటిలేషన్ అదంతా కూడా బాగుందన్నమాట. మీలో ఎవరికైనా ఉపయోగపడుతుంది అని అయితే నేను వీడియో చూపిస్తున్నాను. ఇదైతే వాళ్ళకి ఎనభై లక్షలు పడింది. ఇది ఎక్కడ అంటే వాళ్ళు బెంగళూరులో ఉంటారండి. సో బెంగళూరులో తీసుకున్నారు. బెంగళూరులో అయితే రేట్స్ బాగానే ఎక్కువగా ఉంటాయండి. ఇద్దరు సంపాదిస్తే కానీ అక్కడ ఇల్లు గడవడం చాలా కష్టం అండి. ఇద్దరు సంపాదిస్తే కూడా అసలు చాలా కష్టమండి. కాస్ట్ ఆఫ్ లివింగ్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది బెంగళూరులో. కానీ ఎంత ఖర్చులున్నా, ఎంత కష్టపడ్డా కూడా మిడిల్ క్లాస్ వాళ్ళకి కావాల్సింది ఏంటండి? ఒక సొంతింటి కల అనేది ప్రతి ఒక్కరికి ఉంటుంది కదా. మీలో ఎంతమందికి అలా సొంతింటి కల ఉంది? ఎంతమందికి అది నెరవేరింది? ఎంతమంది అది నెరవేర్చుకోవడానికి కష్టపడుతున్నారో కామెంట్ చేయండి. నిజంగా అండి, ఎంత ఎంత కష్టపడ్డా కూడా మనకంటూ ఒక చిన్నదైనా సరే అండి, అసలు అదొక రూమ్ అయినా సరే అండి, సొంతిల్లు ఉంది అంటే ఆ ఆనందమే వేరండి. నిజంగా చెప్తున్నాను. మా ముఖ్యంగా మిడిల్ క్లాస్ వాళ్ళకండి, అసలు మీరు ఏ మిడిల్ క్లాస్ వాళ్ళని కదిలించినా కూడా నైంటీ పర్సెంట్ మిడిల్ క్లాస్ వాళ్ళు మీ కోరిక ఏమిటి అంటే సొంతిల్లనే చెప్తారండి. నా వీడియోస్ చూసే వాళ్ళు కూడా చాలామంది మిడిల్ క్లాస్ వాళ్ళే ఉంటుంటారు. సో వాళ్ళ కోసమే నేను ప్రత్యేకంగా ఈ వీడియో అయితే చేస్తున్నాను. మీలో ఎంతమంది మీ కల నెరవేరింది కామెంట్ చేయండి. నాకైతే ఎందుకో ఇది కొంచెం ఎనభై లక్షలు అంటే ఎక్కువగా అనిపించింది. కానీ మా ఫ్రెండ్ చెప్పిన దాని ప్రకారం అయితే ఆ ఏరియాలో ఇప్పుడు ఇది ఈజీగా ఇరవై ఐదు వేలు రెంట్ అయితే వస్తుందంట అండి. ఇరవై ఐదు వేలు రెంట్ వస్తుంది అంటే మాత్రం చాలా బెస్ట్ అనే నేను అనుకుంటున్నాను. ఇదైతే మాస్టర్ బెడ్రూమ్ అండి. బెడ్రూమ్స్ అయితే చాలా చిన్నగా అనిపించాయి. కానీ ఓవరాల్గా వెంటిలేషన్ అయితే బాగుందన్నమాట. ఈచ్ బెడ్రూమ్లో విండోస్ ఉన్నాయి, వెంటిలేషన్ అయితే బాగుందండి. అండ్ వాస్తు ప్రకారం కూడా చాలా బాగుంది. టూ వాష్రూమ్స్ అయితే వచ్చాయన్నమాట. సొంత ఇల్లు తీసుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది. గృహప్రవేశానికి వెళ్తాము, అప్పుడు ఖచ్చితంగా ఫుల్ లెంత్ వీడియో తీస్తాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని స సపోర్ట్ చేయండి.